నమస్తే అండి. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ 11 అవుతుందన్నమాట. ఎప్పటి వరకు పడుకోకుండా ఏం చేస్తుంది అక్క అని అనుకుంటున్నారు కదా, చూడండి చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 10:55 అయిందనమాట. ఈరోజు ఇంకా పసుపు కుంకుమ ఆర్డర్స్ అనేవి ఉన్నాయి, అందుకని మళ్ళీ పసుపు అనేది కుంకుమ అనేది ఆడించడానికి ఇచ్చాను అనమాట. ఈవినింగ్ వెళ్ళి అవి తీసుకొని వచ్చేసాను. ఇక ఇప్పటి వరకు ఏం చేస్తుంది అంటే చూడండి, ఇవైతే సగం వేసాను. రేపు ఒక 6 కుబేర దీపాలు, మొత్తం మీద ఒక 8 వరకు మనకి ఆర్డర్స్ అనేవి ఉన్నాయన్నమాట. అందుకని 8 అనేది సిద్ధం చేశాను. ఒకేసారి వేయడానికి అస్సలు టైం కుదరట్లేదండి. ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని అనేది తెచ్చి నానబెట్టి ఉంచాను. చూసారా ఎంత అందంగా ఉందంటే లక్ష్మీ కుబేర ప్రమిద సూపర్ అంటే సూపర్గా ఉందండి. అసలు మనం ఎంత బాగుందంటే అంత బాగుంది. కావాలంటే స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. స్వస్తి.